ప్రభుత్వం రైతులను వెంటనే ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు SPI party, socialist party of India united ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా రైతులకు వడగళ్ల వాన ఇంతకుముందు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అప్పుడు ప్రభుత్వం ఆదుకుంటా అని చెప్పేసి రైతులకు భరోసా ఇచ్చినట్టే ఇచ్చి ఇప్పటి వరకు ఎవరికి కూడా డబ్బులు రాకపోవడం అనేది చాలా సిగ్గుచేటు. రైతే రాజు అన్న ఈ దేశంలో రైతులే ఆత్మహత్యకు పాల్పడే స్థాయికి ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రైతులకు ఖచ్చితంగా వడగళ్ల వాన విషయంలో కింది స్థాయి అధికారుల నుంచి మొదలు పెడితే పై స్థాయి అధికారుల వరకు కూడా విచారణ జరిపించి పూర్తి స్థాయిలో విచారణ జరిపించి రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఎస్పీఐయు పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతులకు రైతు భరోసాగా ఇచ్చే విధంగా ప్రభుత్వం ఉండాలని చెప్పేసి చెబుతా ఉన్నాం. రైతులకు క్వింటల్ పైన కూడా 500 రూపాయలు, మరో 500 రూపాయలు బోనస్ ఇవ్వాలని చెప్పేసి రైతులకు మద్దతుగా ప్రభుత్వం ఉండాలని చెప్పేసి మేము ఎస్పీఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతులు ఆత్మహత్య చేసుకోకుండా రైతులకు అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పేసి ఎస్పీఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. బావులు ఎండిపోతూ ఉన్నాయి, మనం చూస్తున్నాం బావులు ఎండిపోతూ ఉన్నాయి, బోర్లు కూడా ఏమాత్రం సరిగా పనిచేస్తలేవు. మరియు అదేవిధంగా పంటలు కూడా మొత్తం ఎండిపోతూ ఉన్నాయి. ప్రభుత్వం రైతులకు ఆదుకునే విధంగా ప్రభుత్వమే ఉండే ఈ తరుణంలో రైతులు ఆత్మహత్య చేసుకునే విధంగా వెళ్ళకూడదు. అదే దాన్ని మేము తప్పుపడుతున్నాము. రైతే రాజులాగా బతకాలనేదే మా ఎస్బీఐ సిద్ధాంతము. ఎస్బీఐ దీనికోసము ప్రభుత్వం పట్టించుకోకపోతే మాత్రం ఎంత దూరమైనా వెళ్తాం, దేనికైనా తెగిస్తాం. రేపటి ఫ్యూచర్లో మా కలెక్టర్ ఆఫీస్లో ముందు కానివ్వండి, రోడ్లపైన రాస్తారోకోలు, ధర్నాలు కూడా ఎస్బీఐ పార్టీగా మేము నిర్వహిస్తామని చెప్పేసి ఈ సభాపూర్వకంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.